రామగుండం ఎమ్మెల్యే మక్కన్ సింగ్ ఠాగూర్ గోదావరికేని పట్టణంలో స్థానిక జీఎం వెంకటస్వామి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కార్మిక సంఘాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు

పెద్దపల్లి పార్లమెంట్కి ప్రత్యేకమైనటువంటి వారి యొక్క పరిపాలన ఉండేది ఈ కూడా వారిని ఉన్నటువంటి కాంగ్రెస్ కుటుంబం అంతా కూడా గొప్పగా గుర్తిస్తూ వారితో పాటు ప్రయాణం చేసిన రోజులను గుర్తు చేసుకుంటూనే ఉంటాం చేస్తాయిగా వారి యొక్క జ్ఞాపకాలు ఉంటాయి వారి కార్మిక నాయకుడిగా కేంద్ర మంత్రిగా అనేక సంస్కరణలు వ్యక్తి వారి అడవిధాలలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు గౌరవిస్తూ గొప్పగా ముందుకుపోతా ఉన్నాను ఈరోజు అధికారికంగా రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న కార్యక్రమంలో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త పాలు ఇది గొప్ప గౌరవం మనం దీన్ని ఖచ్చితంగా ఉన్నా లేకున్నా కూడా మనం అధికారిక ఇదే మాదిరిగా చేస్తాం భవిష్యత్తు కూడా ఇదే మాదిరిగా ఉంటుంది వారి ఆచారాలను కొనని సాగిస్తాం ఇట్లా ఎలాంటి సందేహం లేదు వారి యొక్క ఆలోచన తగ్గినట్టుగా వారి కుటుంబం కూడా ముందుకు పోవాలని మనస్ఫూర్తి కోరుతూ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ కుటుంబం అందరం కూడా ఈరోజు వారికి మనస్ఫూర్తిగా జయంతి తుల వారి కుటుంబానికి శ్రద్ధ శుభాకాంక్షలు తెలియజేస్తూ అభిమానులకి వారికి మనస్ఫూర్తిగా శ్రద్ధాంజలి అదే మాదిరిగా వారి ఆశీస్సులు అంతా కొనాలని మనస్ఫూర్తిగా గురుకుంటా ఉన్నాం ధన్యవాదాలు